Hi hi friends, welcome to Anjum vlogs. Hi అండి, ఇది సెకండ్ టైం అండి లైవ్ చేయడం. ఇందాక బ్లర్ వచ్చేసింది వీడియో అనేది, ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. Hi friends, welcome to our channel, join అవ్వండి. ఇంకా ఎవరైతే రాలేదండి. హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్ రండి లైవ్లోకి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి, ప్లీజ్ వాచ్ చేయండి. హలో హలో, ఫస్ట్ లైవ్ కాబట్టి ఇంకా ఎవరైతే రాలేదండి, ఇంకా స్లోగా వాళ్ళకి రీచ్ అవుతుందేమో. నిన్న పెట్టాల్సిన వీడియో అండి ఇది, 11కి, నిన్నైతే 10కి పెట్టాలనుకున్నాను, 10 PMకి. కానీ ఇంకా మా చిన్న పాపకైతే హెల్త్ బాగాలేదనేసి నేను ఈరోజైతే పెడుతున్నాను. ఇప్పుడు కూడా చాలా బిజీ బిజీగా ఉంది, మా పాప ఏడిపిస్తూ ఉంది అందుకనేసి. ఓకే అండి, నేనైతే స్టార్ట్ చేసేస్తాను కలెక్షన్ అనేది. నా పేరు రేష్మ. నేనైతే ఇప్పుడు శారీస్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ లైవ్ కాబట్టి కొంచెం టెన్షన్గా ఉంది. నా దగ్గర అన్నీ కొంచెం రీజనబుల్ కాస్ట్గానే ఉంటుందండి. మీకు కనుక మీకు నచ్చినట్లయితే, ఏ శారీ అయినా కూడా మీకు నచ్చినట్లయితే నేను ఫోన్ నెంబర్ కూడా యాడ్ చేస్తాను కదా, దానికి స్క్రీన్ షాట్ పెట్టి నాకు మెసేజ్ చేయండి వాట్సాప్ నెంబర్కి. నేను డిటిటీసీ అన్నా పోస్టల్ త్రూ అన్నా పంపిస్తాను కొరియర్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? సిఓడి ఆప్షన్ అయితే లేదండి, only PhonePe or Google Pay. First sari అయితే చూద్దామా. ఇది కలర్ఫుల్ చూడండి, ఇదైతే సిరోస్కి వర్క్ శారీ అండి. Swarovski work sari, double colour shade. ఇందులో ఫ్లవర్స్ అయితే వస్తాయి చూడండి, ఈ ఫ్లవర్స్ లీవ్స్ అన్నీ వచ్చి ఉంటాయి. అలానే ప్రతి ఒక్క శారీకి అయితే కలర్ కాంబినేషన్ అయితే ఇలా ఆపోజిట్ కలర్స్ ఉంటుంది. ఇప్పుడు వన్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఓన్లీ ఈ శారీ అయితే 850 అండి. ఈ శారీ నెక్స్ట్ ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను, దాంట్లో అయితే చూద్దాము. ఇందాక చెప్పాను కదా, లైవ్ అయితే పెట్టాను, బ్లర్గా వచ్చింది అందుకనేసి డిలీట్ చేసేసాను. చూడండి శారీ మొత్తం ఇలా ఉంటుంది.
శారీ కనిపిస్తుందా? ఫుల్ హెవీ వస్తుందండి, కట్ వర్క్ లేస్ లాగా వస్తుంది. కట్ వర్క్ మొత్తము ఇలా వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఈ ఓనీ మొత్తం అండి ఫుల్ సిదోసి స్టోన్స్ లాగా వచ్చేసింది మొత్తం. చూడండి, బుటాస్ వచ్చాయి మొత్తం, పల్లో మొత్తం. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఫుల్ హెవీ బ్లౌజ్ పార్ట్ కనిపిస్తుందా? ఫుల్ బ్లౌజ్ బ్యాక్ ఇవి వచ్చి హ్యాండ్స్కి వస్తాయండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది కదండి. సేమ్ ఇదండి ఈ శారీ ఇలా వస్తుంది కలర్ కాంబినేషన్ అయితే. మీకు గనక ఈ శారీ నచ్చినట్లయితే 850 అండి. ఎలా పెట్టాలి? 850 రూపీస్, 850 రూపీస్ అండి. నెక్స్ట్ ఈ శారీ చూసారా? ఈ శారీ ఎవరికి కావాలంటే స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుందండి. గ్రే శారీ ఎవరికి కావాలో వాళ్ళు ఇది బుక్ చేసుకోండి. 850 రూపీస్ మాత్రమే ఈ శారీ. స్క్రీన్ షాట్ తీసుకొని ఈ వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. చూసారా, కలర్ఫుల్గా ఉంది. ఇదైతే సెకండ్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ అండి. ఇది వచ్చి టమాటా రెడ్ డిష్ కలర్ అంటారు కదా, ఆ కలర్. నెక్స్ట్ స్కై బ్లూ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్. ఈ శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. 850 రూపీస్ మాత్రమే, ఓన్లీ 850 రూపీస్ అండి. కనిపిస్తుందా? 850 రూపీస్ మాత్రమే. ఇది ఎలా పెట్టాలో అర్థం కావట్లేదు. 850 రూపీస్ కానీ దాంట్లో రివర్స్లా కనిపిస్తుంది. ఇంకా ముందు ముందు నేను నేర్చుకోవాలండి ఎలా వీడియోస్ తీయాలి ఏంటి అనేది. ఇది ఫస్ట్ టైం కాబట్టి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది, ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఈ శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. 850 రూపీస్ మాత్రమే. ఫుల్ హెవీ ఉంటుందండి. బ్లౌజ్ చూపించాను కదా ఇందాక, ఫుల్ హెవీ వస్తుంది. ఇదంతా ఫుల్ వస్తుందండి బ్లౌజ్ పార్ట్, అలానే హ్యాండ్స్ మొత్తము. ఓన్లీ 850 రూపీస్ మాత్రమే అండి.
మెసేజెస్ ఎవరు చేయట్లేదు, అలానే లైక్ అయితే చెయ్యండి. లాస్ట్లో నేను కామెంట్ పెట్టిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి గివ్ అవే అనేది ఇస్తాను. లాస్ట్ వరకు చూసి అలానే లైక్ చేయండి. గివ్ అవే ఉంటుందండి. రేపు వీడియోలో నేను గివ్ అవే అయితే తీస్తాను. ఎవరో ఆ లక్కీ కస్టమర్. లైక్ చేసి అలానే కామెంట్ చేయండి. బ్యూటిఫుల్ కలర్ అండి ఇది అయితే. చూడండి ఎంత బాగుందో. గ్రీన్ కలర్, ప్యారెట్ గ్రీన్, అలానే పింక్ కలర్ అండి. సూపర్గా ఉంది కదా. ఎవరికి ఎవరో అదృష్టవంతులు శారీ తీసుకునే వాళ్ళు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అన్నీ డబల్ షేడ్ కలర్సే అండి, మొత్తం డబల్ కలరే వస్తుంది. శారీ మాత్రం సూపర్గా ఉంది. చూడండి ఎంత మెత్తగా ఉందో, చాలా హైలైట్ అయితే ఉందండి. ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉన్నాయి ఈ శారీస్ అనేది. త్వరగా బుక్ చేసుకోండి. చాలా రీజనబుల్ కాస్ట్, ఓన్లీ 850 రూపీస్ మాత్రమే అండి ఈ శారీ కాస్ట్. ఇప్పుడు నేను చూపించినవన్నీ 850 రూపీస్ మాత్రమే. అందరూ వెళ్ళిపోతున్నారండి, వచ్చిన వాళ్ళు కూడా చూడకుండా వెళ్ళిపోతున్నారు. ఫస్ట్ లైవ్ కాబట్టి అలా జరుగుతుందేమో, నెక్స్ట్ ఎలా వస్తుందో చూద్దాము. చూడండి, ఇదైతే ఈ శారీ అండి. ఎవరికి కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఫుల్ ఇష్టమైన కలర్ అండి, yellow with sky blue pattern ఇది. ఈ కలర్ అయితే చాలా రేర్గా కనిపిస్తుంది ఈ కాంబినేషన్లో. హల్దీ ఫంక్షన్స్ కూడా బాగా యూజ్ అవుతుందండి ఈ ఎల్లో ఉంది కాబట్టి. చూడండి ఎంత బాగుందో, చాలా హైలైట్ అయితే వస్తుందండి ఈ శారీ. ఇప్పుడు అన్నీ ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి త్వరగా బుక్ చేసుకోండి. నా వీడియోస్ ఒక లైక్ అయితే ఇవ్వండి, అలానే ఒక మెసేజ్ అయితే ఇవ్వండి, కామెంట్ చేయండి. ఫుల్ ఎంత బాగుందో చూడండి, చాలా స్మూత్గా ఉంది, రఫ్ అనేది లేదు. జార్జెట్ అండి, ఫుల్ జార్జెట్ మెటీరియల్ ఇదైతే. ఎవరికి కావాలో వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, ఓకేనా. మీకు దగ్గరగా కనిపించాలనేసి నేను ఇలా వచ్చి చూపిస్తున్నాను. దగ్గరగా అయితే మీకు బాగా కనిపిస్తుంది కదా. చూడండి, మొత్తం కట్ వర్క్ అండి, కింద మొత్తం కట్ వర్క్ వస్తుంది. చాలా బాగుంది. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు అలానే బుక్ చేసుకోండి. ఓన్లీ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. మీరు సిఓడి ఆప్షన్ అయితే లేదు, గూగుల్ పే, ఫోన్పే అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ అండి.
చాలా బాగుంది కదా. కనిపిస్తుందా కనిపించలేదా అనేది కూడా ఎవరు మెసేజ్ అయితే పెట్టట్లేదు. ఓకే అండి, చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ కూడా కాంబినేషన్ బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఈ శారీ కూడా స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఓన్లీ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఎక్కడ కూడా ఇంత తక్కువ ప్రైస్లో దొరకదు మీకు. చాలామంది 1000 రూపీస్, 950 అలా సేల్ చేస్తున్నారు. నేనైతే ఇది 850కే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నానండి. మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా నాకు వాట్సాప్ చేయండి, నేను పిక్ అయితే పెడతాను ఏ శారీ కావాలో. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దామండి. ఇందాక చూపించినవన్నీ అయితే 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదైతే హెవీ వర్క్ శారీస్. ఇవైతే 1200 పడుతుందండి. 1200 అలానే ఫ్రీ షిప్పింగ్ అండి. 1200 free shipping. ఈ శారీ చూసారా, ఓపెన్ చేసి చూపిస్తాను. ప్లీజ్ లైక్ అయితే చేయండి, ఎవరు లైక్ అయితే చేయట్లేదు. అంటే మా లాంటి వాళ్ళు వీడియోస్ చేస్తే చూడరేమో, అందుకని లైక్ కూడా చేయట్లేదు మీరు. చూడండి శారీ మొత్తం ఇలా అయితే వస్తుంది, ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి. జెర్రీ లైన్స్ వచ్చాయి, మొత్తం జెర్రీ లైన్స్ అయితే వస్తున్నాయండి. ఇప్పుడు న్యూ మోడల్ కదా, చాలా కలర్ఫుల్గా ఉంది కలర్ అయితే. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఎవరికి కావాలో ఇలానే బుక్ చేసుకోండి, చాలా బాగుంది కలర్ అయితే. దానికి ప్యారెట్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చినట్లయితే అలానే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 1200 అండి, ఫ్రీ షిప్పింగ్. Thanks అండి, ఎవరో లైక్ చేశారు, thank you, thank you so much like చేసినందుకు. నెక్స్ట్ ఈ శారీస్లోనే నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తానండి. నెక్స్ట్ ఇందాక చూపించిన శారీస్లోనే ఇదొక కలర్ అండి, బేబీ పింక్. చాలామంది ఫేవరెట్ ఉంటుంది ఈ బేబీ పింక్ అయితే. కనిపిస్తుందా? ఈ శారీ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ పెట్టండి. 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. లైట్ వెయిట్ కూడా వస్తుంది ఈ శారీ అయితే, చాలా బాగుంది. మనం ఏదైనా ఫంక్షన్స్కి అలా అయితే మనం కట్టుకోవచ్చు, చాలా బాగుందండి. ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ కలర్ ఇది. లెమన్ ఎల్లో వస్తుంది కదా, ఆ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కదండి. ఈ కలర్ కూడా ఎవరికి కావాలో స్క్రీన్ షాట్ అయితే తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఓకే నా ఫ్రెండ్స్, నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? మీ హెల్ప్ ఉంటుందనేదే నేను ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. ఈ శారీ ఎవరికైనా కావాలనుకుంటే లైక్ చేయండి. అలానే 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చే కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు వదినమ్మ శారీస్ అనేది వస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఆ వదినమ్మ శారీస్ ఇప్పుడు చూపిస్తున్నాను. చూసారా అండి, చాలా డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఆర్కోల్ లేస్ అయితే వస్తుంది దీనికి, సన్న బార్డర్గా. ఇది వదినమ్మ శారీస్ అని చెప్తారు. చాలా లైట్ వెయిట్, డైలీ యూస్కి, డైలీ వేర్ శారీస్ లాగా బాగా యూజ్ అవుతుందండి. చాలా బాగుంది కలర్ కూడా. ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు 400 ఫ్రీ షిప్పింగ్ అండి. 400 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? 400 అండి. ఈ శారీలోనే కలర్ కాంబినేషన్ చూద్దామా? ఇదైతే ఒక కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ ఉంది. ఇది ఎవరికి కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి. Orange and violet colour, 400 free shipping అండి. నెక్స్ట్ కలర్ వచ్చి గ్రేప్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్, ఈ కలర్ వస్తుంది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ అన్నీ తీసి వేసి మళ్ళీ మడతేయాలంటే అవ్వదు కదండి. నేను ఒకటే ఉండేది, అందుకనేసి ఇంకా నాకు హెల్పర్స్ ఎవరు లేరు. అందుకని ఒక్క శారీ అయితే నేను చూపించాను. ఈ సేమ్ ఈ శారీ లాగే ఉంటుందండి. దీంట్లో బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇదండి. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. సేమ్ ఆ 4 కలర్స్ దీంట్లో ఈ శారీలో ఉన్నాయి. 400 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు కనుక వీడియో మీకు కనిపించకపోతే వాట్సాప్ నెంబర్కి పెట్టండి, నేనైతే ఫొటోస్ షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. సన్న బుట్టాస్ వస్తాయి కదా, సన్న ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఈ మోడల్లో చూద్దాము శారీస్. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ప్లీజ్ లైక్ చేయండి అండి, లైక్ చేసి కొంచెం షేర్ చేయండి. చూడండి ఎంత బాగుందో ఈ శారీ అయితే. దీనికి ఆరెంజ్ కలర్ వచ్చింది కాంబినేషను, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి.
సేమ్ దీనికి కూడా బ్లౌజ్ అయితే ఇదండి. బ్లౌజ్ ఇలా అయితే వచ్చింది. ఈ శారీ మొత్తం ఇలానే ఉంటుంది. దీనికి మొత్తం ఆర్కోలేస్ ఆరెంజ్ కలర్ అయితే వచ్చిందండి. ప్లీజ్ లైక్ చేయండి. 4 మెంబర్స్ అయితే వాచ్ చేస్తున్నారు, కానీ లైక్ మాత్రం ఒకరే చేశారు. ఈ శారీ ఎవరికైనా నచ్చినట్లయితే 400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు ఈ శారీలోనే కలర్స్ అయితే చూద్దాము. ఇదైతే బ్రౌన్ కలర్ అండి. మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు. ఇదైతే బ్రౌన్ కలర్కి ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. Thanks అండి, 5 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఈ కలర్ వస్తుంది, బ్రౌన్ కలర్ అండి. కాఫీ అంటారు కదా, కాఫీ కలర్ ఇది. అలానే ఇదైతే నేవీ బ్లూ అండి. Navy blue or purple colour, purple shade వస్తుంది. Purple shade colour, 400 free shipping అండి. మీకు కనుక వీడియో క్లారిటీ లేకపోతే వాట్సాప్ చేయండి, నేను వాట్సాప్కి మెసేజ్ పెడతాను, పిక్ పెడతాను. పర్పుల్ కలర్ అండి, 400 ఫ్రీ షిప్పింగ్. అలానే ఇదైతే బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ చాలా మందికి ఇష్టం ఉంటుంది. Black colour daily wear saris. దీనికి వచ్చి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. బ్లాక్ కలర్కి రెడ్ కలర్ వస్తే చాలా బాగుంటుంది కదా. ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉన్నాయి ఈ వదినమ్మ శారీస్ అనేది. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ అండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇది వచ్చి చూడండి, మల్టీ కలర్ వస్తుంది, మల్టీ కలర్ శారీ. దీనికి ఆర్కోల్ లేస్ వచ్చేసి ఏమొచ్చింది అంటే బ్లాకే వచ్చింది. ఆర్కోల్ లేస్ బ్లాకే వచ్చిందండి. ఓన్లీ 400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్లో నేను అయితే 4 శారీస్ చూపించాను. ఇప్పుడు నెక్స్ట్ శారీ అయితే చూపిస్తానండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా ఉందండి మోడల్ అనేది. ఇవి పెద్ద ఫ్లవర్స్ అయితే వస్తాయి, చూసారా? పెద్ద ఫ్లవర్స్ వస్తాయి, చాలా బాగుంది కదండి. మెత్తగా చాలా బాగుంది, జార్జెట్ మొత్తం క్లాత్. దీనికి సపోటా కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి ఇది. ఆర్కోల్ లేస్ వచ్చింది దానికి కట్ వర్క్ లాగా, చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఈ కలర్ శారీలో ఈ కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. చూడండి ఎంత బాగుందో. ఇదైతే మేతి కలరు, మెంతు కలర్ వస్తుంది ఈ శారీ మొత్తము. మెంతు కలర్ బార్డర్ కూడా ఇదే వచ్చిందండి.
ఎవరికైనా ఈ శారీస్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్ అయితే పెట్టున్నాను, ఆ నెంబర్కి అయితే పెట్టండి. ఓన్లీ 400 ఫ్రీ షిప్పింగ్ అండి, 400 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీస్ ఏ శారీ కావాలన్నా మీరు, నేను అన్నీ ఫ్రీ షిప్పింగ్లోనే పెట్టానండి, చాలా తక్కువ కాస్ట్లో పెట్టున్నాను. మీకు ఏ శారీ కావాలన్నా కూడా నాకు వాట్సాప్ నెంబర్ అయితే పెట్టండి. ఓకే అండి, నా లైవ్ ఈ ఫస్ట్ లైవ్ కాబట్టి నేను దీంతో నేను గివ్ అవే అయితే మీకు ఇస్తున్నానండి. గివ్ అవేలో ఇప్పుడు నేను చూపించాను కదా శారీస్, 400 శారీస్. ఎవరు లక్కీ కస్టమరో ఆ గివ్ అవేలో కామెంట్ చేయండి. కామెంట్స్ వచ్చిన కామెంట్స్లో నేను వన్ లక్కీ కస్టమర్కి అయితే గివ్ అవే ఇస్తాను. 400 వదినమ్మ శారీస్ చూపించాను కదండి, దాంట్లో ఏ శారీ అన్నా మీరు పిక్ చేసుకోవచ్చు. నేను ఆ లక్కీ కస్టమర్ నేమ్ అయితే మీకు రివీల్ చేస్తాను రేపు. కానీ ఎవరు లైక్స్ ఎవరు చేయలేదు, కమెంట్ లైక్ అవి చేసిన వాళ్ళకి నేను లక్కీ కస్టమర్గా అనౌన్స్ చేస్తాను గివ్ అవే. ఫస్ట్ లైవ్కి ఫస్ట్ లక్కీ విన్నర్ ఎవరో చూద్దామండి. ఆ వదినమ్మ శారీస్లోనే నేనైతే మీకు గిఫ్ట్ అనేది ఇస్తాను. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొంచెం నాకు సపోర్ట్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, ఇంతటితో నా లైవ్ అయితే ఇంకా క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ మీరు ఇలా నాకు సపోర్ట్ ఇస్తూ ఉంటే నేనైతే ఇంకా మంచి మంచి కలెక్షన్ తేడానికి నాకు కొంచెం హోప్ ఉంటుంది. నాకు కొంచెం డిస్కరేజ్ అయిపోతున్నాను నేను, ఎవరు లైక్ చేయట్లేదు, వీడియోస్ చూడట్లేదు అనే దాంతో ఉన్నాను. మీరు కనుక కొంచెం నాకు సపోర్ట్ కనుక ఇస్తే నేను ఇంకా మంచి కలెక్షన్ అనేది తీసుకొస్తాను, తీసుకొచ్చి మీకు షేర్ చేస్తాను. తక్కువ మార్జిన్తో మీకైతే నేను సేల్ చేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, ఇంతటితో నా లైవ్ అయితే <laughs> క్లోజ్ అయింది. బాయ్ అండి.